హలో అండి, welcome back to our channel. చూడండి, ఈరోజు అయితే నేను ఎప్పటిలాగా ఆయిల్ ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సిన అయితే చెప్పా కదండి నా ప్రీవియస్ వీడియోలో ఏమేమి యూజ్ చేస్తాను ఏంది అనేది. యూజ్ చేసిన వాటితో ఇంకా మిగిలిపోయినది కదండి ఆయిల్ని అయితే మనం ఫిల్టర్ చేసుకొని ఒక దాంట్లోకి అయితే స్టోర్ చేసుకుంటా అని చెప్పాను. తర్వాత ఆ మిగిలిపోయిన ఐటమ్స్ ఉంటాయి కదండి, మందారం, కలబంద, గోరింటాకు, మెంతులు, వేపాకు, నిమ్మరసం, కరివేపాకు ఇవన్నీ కలిపినది ఉంది కదండి. దీంతో మనమైతే ఏం చేద్దాము అనేది వేస్ట్గా అయితే అస్సలు చేయొద్దండి. దీన్ని మళ్ళీ మనం మంచిగా మిక్సీ పట్టేసుకొని హెయిర్కి అయితే అప్లై చేసుకోవచ్చు. ఎందుకంటే దీంట్లో అయితే ఇన్ని ఐటమ్స్ ఉన్నాయి కదా, చాలా బాగా యూజ్ అవుతుందండి. నేనైతే యూజ్ చేస్తాను పిల్లలకి. ఆ రిమైనింగ్ ఉన్నదంతా నెక్స్ట్ డే తర్వాత దాన్ని అట్లాగే ఉంచేసేసి దాంట్లో కొంచెం నేనైతే మిక్సీ పట్టేసేసుకొని పిల్లలకైతే అప్లై చేస్తాను. ఎట్లా అప్లై చేస్తాను ఏంది అనేది నా ఫుల్ వీడియో చూస్తే మీకే అర్థమైపోతుందండి. చూడండి, ఇదైతే మన ఆయిల్ అయితే పక్కన పెట్టేసుకుంటున్నాను నేనైతే. చూడండి, మన ప్రీవియస్ వీడియోలో ఆల్రెడీ చూపించాను నేను ఎట్లా ఏంది అనేది ఆయిల్ ప్రిపరేషన్ గురించి అయితే. చూడండి, ఇదైతే మిగిలిపోయింది కదా, దీన్ని అయితే వేస్ట్గా అయితే అస్సలు పడేయొద్దండి. దీన్ని మనం ఎందుకంటే దీంట్లో ఇన్ని ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, మనం తలకి హెడ్కి పెట్టుకుంటే చాలా మంచిది. హెయిర్ అనేది మంచిగా సిల్కీగా అన్నీ ఉన్నాయి కదా దీంట్లో అయితే మంచిగా రీగ్రోత్ అవ్వడానికి కూడా చాలా హెల్ప్ అవుతుందండి. దీన్ని అయితే వేస్ట్గా అయితే నేను అసలు వేస్ట్గా అయితే చేయను. మా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఆయిల్ అయితే ఇలా స్టోర్ చేసుకుంటాను నేను. నెక్స్ట్ అయితే దాన్ని అయితే తీసేసుకొని నేనైతే చూడండి మిక్సీ పట్టుకుంటున్నాను ఇప్పుడైతే. చూడండి, దీంట్లో మంచిగా ఇవైతే ఫ్రై అయిపోతాయి కదా. ఫ్రై అయిపోయిన తర్వాత ఇట్లా ఉంటాయి కదా ఆకుల్ని, వాటిని అయితే నేను చూడండి మిక్సీ పట్టుకుంటున్నాను. చాలా యూస్ఫుల్ అవుతుందండి హెయిర్ రీగ్రోత్ అవ్వడానికి. కలబంద ఇవన్నీ కదండి, గోరింటాకు, మెంతులు, ఇంకా దీంట్లో కరివేపాకు, ఇంకా మనం వేపాకు కూడా వేసాం కదా. హెయిర్ ఎవరికైతే హెయిర్ ఫాల్ ఉంది, ఇంకా చుండ్రు కూడా ఉన్న వాళ్ళకైతే వేపాకు చాలా యూజ్ అవుతుందండి. వేపాకు అయితే నేను బాగానే వేసాను దీంట్లో, చాలా యూస్ఫుల్ అవుతుంది. హెడ్కి అయితే అప్లై చేయండి, డాండ్రఫ్ ఉన్నా కూడా పోతుంది ఇది. చూడండి, అన్నీ గ్రైండ్ చేసుకుంటున్నాను. దీనికైతే ఒట్టి వాటర్ వేయకుండా నేనైతే కొన్ని పెరుగులో కొన్ని వాటర్ వేసి మిక్స్ అయితే పడుతున్నాను అనమాట, మజ్జిగలాగా. ఒట్టి వాటర్ కంటే కొంచెం పెరుగు కంటెంట్ వేస్తే బాగుంటుందండి. ఇలా మెత్తగా అయితే పట్టుకోవాలి దాన్ని మిక్సీలో అయితే. చూడండి, ఒక పేస్ట్ లాగా కొంచెం కొంచెం వాటర్ అది యాడ్ చేసుకుంటా పెరుగుని, లిక్విడ్ పెరుగుని యాడ్ చేసుకుంటా అయితే మిక్సీ పట్టుకోవాలి. మనం అన్నీ కలిపి పెట్టుకోవడం అయితే కష్టము. దీన్ని అయితే ఇలా పెట్టుకోవడం వల్ల కూడా చాలా బాగుంటుంది హెయిర్. హెడ్ బాత్ చేసిన తర్వాత సిల్కీగా మంచిగా అవుతుందండి హెయిర్ కూడా.
అందరికీ చాలా యూస్ఫుల్ అవుతుంది. ఒకసారి ట్రై చేయండి. చూడండి ఎలా అయిందో పేస్ట్ లాగా. ఇది ఎక్కువ క్వాంటిటీ ఉంది కాబట్టి ఒకళ్ళు ఇద్దరైనా పెట్టుకోవచ్చు అనమాట. ఇదైతే చూడండి, ఇంకొంచెం స్మూత్గా కావాలంటే ఇంకొన్ని వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. మంచిగా మందారం అన్నీ ఉన్నాయి కదండి దీంట్లో, మెంతులు ఉన్నాయి. సిల్కీగా మంచిగా అవుతుందండి హెయిర్ అయితే. ఒకసారి ట్రై చేయండి, వేస్ట్గా అయితే అస్సలు చేయొద్దు. చూడండి ఇలా అయితే పేస్ట్ లాగా అయింది. ఫైనల్గా అయితే చూడండి మనకు పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎలా ఉందో స్మూత్గా, చాలా బాగుంటుందండి. హెయిర్ పెట్టినా కూడా స్మూత్గా వస్తుంది హెయిర్ కూడా. నేను ఒక దాంట్లోకి తీసుకుంటున్నాను. నెక్స్ట్ అయితే అప్లై చేస్తున్నాను చూడండి హెయిర్కి అయితే. మంచిగా హెడ్కి పట్టేటట్టు అప్లై చేయండి. మెంతులు కూడా మంచిగా మెత్తగా అయిపోతాయి అన్నమాట అన్నీ. చూడండి 2 హ్యాండ్స్తో ఇట్లా లోపల మంచిగా పాయ పాయకి ఇట్లా అప్లై చేయండి. ఎక్కువ మాడు మీద అయితే అప్లై చేయండి, ఎందుకంటే హెయిర్ రీగ్రోత్ అనేది మనకి మాడు మీద నుంచి స్టార్ట్ అవుతుంది కదా. అందుకనైతే మనం అప్లై చేసేది ఏదైనా సరే ఫస్ట్ లోపల ఇట్లా ఫింగర్స్ని లోపలికంటూ అప్లై చేయండి. హెయిర్ అనేది రీగ్రోత్ అవ్వడానికి కూడా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. చూడండి అప్లై చేస్తున్నా ఒక సైడ్ నుంచి ఇంకొక సైడ్కి అయితే హ్యాండ్స్కి చూడండి 2 హ్యాండ్స్కి అయితే ఇట్లా పూసేసుకొని ఇట్లా అప్లై చేస్తున్నాను. హెయిర్ అనేది రీగ్రోత్ అవ్వడం కూడా మంచిదండి, ఒత్తుగా ఉంటుంది హెయిర్ కూడా, హెయిర్ లాంగ్ కూడా వస్తుంది అనమాట. ఇది పిల్లలకనే కాదండి, మనం కూడా అప్లై చేసుకోవచ్చు మంచిగా. నేను మా పిల్లలకి అప్లై చేసిన తర్వాత నేను కూడా అప్లై చేసుకుంటాను. మంచిగా హెయిర్ అయితే బాగుంటుందండి. ఇన్ని ఐటమ్స్ అయితే దీంట్లో ఉన్నాయి కదా. చూడండి ఫింగర్స్తో ఎట్లా అప్లై చేస్తున్నాను లోపలికి. పాయ పాయకైతే మంచిగా అప్లై చేయాలండి, మన ఫింగర్స్ని లోపల పంపించి అది మాడికి మంచిగా తగిలితేనే హెయిర్ అనేది రీగ్రోత్ అవ్వడానికి చాలా బాగుంటుంది.
ఇంకా వేపాకు కూడా ఉంది కాబట్టి చుండ్రు ఏమన్నా ఉన్నా కూడా పోతుంది అనమాట, రిమూవ్ అవుతుంది, చాలా హెల్ప్ఫుల్ అవుతుంది మనకి. ఇది మినిమం అయితే 1 అవర్ అయితే అట్లాగే ఉంచుకోవాలండి. చూడండి చివర్లో కూడా నేను అప్లై చేస్తున్నాను. మంచిగా చివర్లో కూడా మంచిగా అప్లై చేయాలి ఇట్లాగా పేస్ట్ని. చూడండి, ఇది మినిమం 1 అవర్ అయితే ఉంచుకోండి. 1 అవర్ ఎబో అయినా పర్వాలేదు, 1 అవర్ అయితే మినిమం 1 అవర్ అయితే ఉంచుకోవాలి. ఇట్లా ఫింగర్స్తో పైనుంచి కిందకి ఇట్లా అనండి, మంచిగా లోపలికి కూడా మంచిగా ఇట్లా వెళ్ళిపోతుంది అనమాట మన ఫింగర్స్ లోపలికంటే. హెయిర్ అనేది షైనింగ్ కూడా వస్తుందండి. దీంట్లో ఉన్న కలబంద వాటి వల్ల కూడా షైనింగ్ అనిపిస్తుంది హెడ్ బాత్ చేసిన తర్వాత. ఒకసారి అయితే ట్రై చేయండి. చూడండి మొత్తం అయితే అట్లా అప్లై చేస్తాను నేనైతే. మనం ఎంత క్వాంటిటీ కావాలో అంత అప్లై చేసుకోవచ్చు. చూడండి ఫైనల్గా అయితే ఇట్లా అయితే అప్లై చేస్తాను అనమాట మొత్తం కింద వరకు. నెక్స్ట్ అయితే పెట్టేస్తున్నాను. 1 అవర్ అయితే 1 అవర్ తర్వాత హెడ్ బాత్ చేపిస్తాను. చూడండి హెయిర్ అనేది ఎంత సిల్కీగా ఉంటుందో ఏంది అనేది మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. నెక్స్ట్ అయితే చూడండి హెడ్ బాత్ చేసిన తర్వాత ఎలా ఉందో హెయిర్ అనేది చాలా బాగుందండి. హెయిర్ అయితే స్మూత్గా ఉందనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే స్మూత్గా సిల్కీగా వచ్చింది. కొంచెం పట్టు పట్టుగా అన్నట్టు ఉంటుంది అనమాట హెయిర్లో, తెల్ల తెల్లగా అది అన్నీ ఉన్నాయి కదా మందార పువ్వు అన్నీ. కానీ మనం ఇల్లించుకొని మంచిగా వేస్తే మొత్తం రిమూవ్ అయిపోతుందండి, ఏం కాదు. హెయిర్ కూడా స్మూత్గా ఉంటుంది, సిల్కీగా చాలా బాగుంటుంది. చూడండి మా పాప అయితే ఇల్లించుకుంటుంది అనమాట మంచిగా తనే. మీ వీడియో నచ్చితే మటుకు ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.